చూస్తున్నాం. దేశవ్యాప్తంగా రేపు సివిల్ మాక్ డ్రిల్ ను చేపట్టాలని కేంద్ర రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. 259 జిల్లాల్లో సివిల్ మాక్ డ్రిల్ ను నిర్వహించనున్నారు. mock drill నిర్వహించనున్న జిల్లాలను 3 కేటగిరీల కింద విభజించారు. అందులో కేటగిరీ 1లో 13, కేటగిరీ 2లో 201, కేటగిరీ 3లో 48 జిల్లాలున్నాయి. కేటగిరీ 1లో దేశ రాజధాని ఢిల్లీ, తారాపూర్ అణుకేంద్రం ఉన్నాయి. కేటగిరీ 2లో తెలుగు రాష్ట్రాలకు చెందిన విశాఖపట్నం, హైదరాబాద్లున్నాయి. 1971 తర్వాత మళ్లీ ఇప్పుడే భారత ప్రభుత్వం mock drill నిర్వహించేందుకు నిర్ణయం తీసుకుంది. మెట్రో రైల్, రక్షణ సంస్థలు ప్రాజెక్టులపై సన్నాహాలు చేపట్టనున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ముందుగానే సన్నాహక చర్యలు మొదలయ్యాయి. జమ్మూ కాశ్మీర్లో లక్నోలో మాక్ డ్రిల్స్ చేపట్టాయి సహాయ బలగాలు. ప్రకృతి వైపరీత్యాల్లో కాదు, యుద్ధానికైనా సిద్ధమని సిడిఆర్ఎఫ్ బృందాలు పేర్కొన్నాయి. mock drill జరుగుతున్న తరుణంలో అన్ని రాష్ట్రాల హోం సెక్రటరీలతో కేంద్ర హోం సెక్రటరీ గోవింద్ సమావేశం నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా mock drill నిర్వహణపై సూచనలు చేశారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ఢిల్లీ నుంచి రామకృష్ణ ఉన్నారు. రామకృష్ణ, అప్డేట్స్ ఏంటి?
ఇక దేశవ్యాప్తంగా 259 జిల్లాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇక అక్కడ అవి ఆ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు టార్గెట్ గా ఉన్నాయని చెప్పేసి కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖ రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. ఆ తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే హైదరాబాద్ యుద్ధ అక్కడ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే విశాఖపట్నం, ఈ రెండు ప్రాంతాల్లో కూడా టార్గెటెడ్ గా ఉన్నాయి పాకిస్తాన్ కి. మరి పాకిస్తాన్ టార్గెటెడ్ ప్రాంతాలు అన్నిటిని కూడా గుర్తించారు. మరి వాటిలో అక్కడ ప్రజలు ఎలా ఉండాలి, అక్కడ ప్రజలు ఏం చేయాలి, యుద్ధం వస్తే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని దాని మీద ఒక mock drill నిర్వహించబోతుంది. దాదాపుగా హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ నేతృత్వంలో ఈ సమీక్ష సమావేశం కొద్దిసేపటి క్రితమే జరిగింది. సుమారు 244 జిల్లాల mock drill సంబంధించిన ఏర్పాట్లపై అధికారులు సమీక్షిస్తున్నారు. ఈ మేరకు సమీక్షకు సివిల్ డిఫెన్స్ డీజీ ఎన్డీఆర్ఎఫ్ డీజీ సహా పలు ఉన్నతాధికారులు హాజరయ్యారు. బుధవారం అన్ని రాష్ట్రాల్లో సివిల్ మాక్ డ్రిల్ చేయాలని నిన్నే కేంద్రం ఆదేశించింది. తాము సన్నద్ధత సమర్పించామని అనంతరం జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ సభ్యులు చెప్పారు. మరి అయితే సరిదిద్దవలసిన లూప్ హోల్స్ ను గుర్తించామని కూడా చెప్పారు. ఇక దాదాపుగా ఇక్కడ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడెక్కడ టార్గెటెడ్ గా ఉన్నాయి, ముఖ్యంగా నేవల్ బేస్ అనేది విశాఖపట్నంలో ఉంది. హైట్ అది చాలా మనకి ఇండియాకి ఒక చాలా ఇంపార్టెంట్ నేవల్ బేస్ అది. మరి దీని నేపథ్యంలో అక్కడ విశాఖపట్నాన్ని చాలా అప్రమత్తం చేస్తున్నారు. విశాఖపట్నం టార్గెట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే హైదరాబాద్ లో చాలా వరకు ఇది ఒక పెద్ద మెట్రో సిటీ. మరి హైదరాబాద్ మెట్రో సిటీ కూడా మెట్రో సిటీలో అనేక కీలకమైనటువంటి కంపెనీస్, ఆయుధ కర్మాగారాలు ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని టార్గెట్ చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు చాలా ఉన్నాయి కాబట్టి వాటిని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ కూడా అది కూడా టార్గెట్ లో ఉండొచ్చని భావిస్తున్నారు. ఇక ఢిల్లీ ఒకటి, తారాపూర్ అణుకేంద్రం ఒకటి కేటగిరీ 1 లో ఉన్నాయి. ఢిల్లీ కేటగిరీ 1 లో ఉంది. అలాగే తారాపూర్ న్యూక్లియర్ సెంటర్ కూడా టార్గెట్ లో ఉంది. మరి ఈ రెండింటిని కూడా కేటగిరీ 1 కింద ఉంచారు. కేటగిరీ 2లో విశాఖపట్నం, హైదరాబాద్ రాష్ట్రాల్ని పెట్టారు, హైదరాబాద్ ప్రాంతాలను పెట్టారు. మరి ఈ నేపథ్యంలో ఇక ఈ రెండు వీటన్నిటి మీద కూడా ఇప్పటికే కేంద్ర హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది. రేపు మాక్ డ్రిల్ జరుగుతాయని చెప్పి అని తెలుస్తుంది. దేశవ్యాప్తంగా 244 జిల్లాల్లో మాక్ డ్రిల్స్ చేసేందుకు సర్వం సిద్ధమవుతున్నారు.
రైట్.